గ్లో బ్లాంకెట్ అంటే మనకు నైట్ టైం పిల్లలకి ఇలా కప్పినప్పుడు ఇది గ్లో మెరుస్తూ ఉంటుంది అనమాట.
గ్లో మెరుస్తుందా సార్?
ఈ విధంగా ఇది మ్యాగ్నెట్ అనమాట. మనము సిలిండర్కి తగిలిచ్చేస్తాము.
Sir. Sir.
తగిలిచ్చిన తర్వాత ఈ విధంగా మనకు గ్రీన్ అంటే ఫుల్గా ఉన్నట్టు, ఈ విధంగా ఎల్లోయిష్గా వచ్చినప్పుడు సగం ఉన్నట్టు. బండి డ్రైవ్ చేసే వాళ్లకు చూడండి, ఈ విధంగా మనము ఇట్లా వేసుకొనేసి ప్లస్ చల్ల గాలి అనేది ఇక్కడ తగలకుండా ఉంటుంది. ఫేస్ కూడా కండ్లకు కూడా తగలదనమాట. ఇది ఎయిర్ సోఫా అనమాట. ఇప్పట్లో మీకు ఆ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ మీకు ఫేస్బుక్లో కానీ బాగా ట్రెండీగా నడుస్తున్న ప్రోడక్ట్ అనమాట ఇది. ఈ విధంగా యూవీ రేస్ అనేది దీన్ని ఈ విధంగా మనము తీసి వాష్ కూడా అంటే I mean clean కూడా చేసుకోవచ్చు దోమలు చనిపోయిన తర్వాత. ఇది చూడండి క్యాంపెయిన్ లైట్. మనము దీన్ని మొబైల్ని ఎలా చార్జ్ చేసుకుంటామో ఆ విధంగా చార్జ్ చేసుకుని ఎక్కడ ఉన్నా కూడా దీన్ని మనం హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఈ విధంగా మనము హ్యాంగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా లేడీస్ కోసం యూస్ఫుల్ గా ఉండే హెయిర్ రిమూవర్ అనమాట. దీని Cost మీకు ఇంతకు ముందు వన్ ఫిఫ్టీ రూపీస్ లో ఇచ్చేవాళ్ళము, but heart touch collections price గా మీకు సెవెంటీ ఫైవ్ రూపీస్ లో ఇస్తున్నాము.
Sir. Okay sir.
ఇది పవర్ సేవర్ అనమాట. కరెంట్ బిల్లు ఎక్కువగా వచ్చే వాళ్ళకి save up to forty percent electrical. ఇది పల్స్ డిస్పెన్సర్ అనమాట. చూడండి, ఈ విధంగా సిక్స్ లేయర్స్ తో వస్తుంది మీకు. ఈ విధంగా సిక్స్ లేయర్స్ తో ఉంటుంది.
Sir.
మనం దీంట్లో ఏమున్నా ఇది ట్రిమ్మర్ అనమాట, హెయిర్ రిమూవర్ కూడా. చూడండి, దీన్ని ఆన్ చేసి చూపిస్తాను ఎంత క్వాలిటీ బెస్ట్ గా ఉంటుందో. చూసారు కదా, ఈ విధంగా మీకు
Wow, వెంట్రుకలు అన్నీ పోతున్నాయి సార్.
చూడండి, only one hundred and ten rupees మాత్రమే. ఇది వాటర్ ఇన్స్టెంట్ వాటర్ హీటర్ అనమాట. కాస్ట్ విషయానికి వస్తే మీకు చూపిస్తాను నేను. దీని కాస్ట్ వచ్చేసి ఆన్లైన్లో మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
వావ్,
దీన్ని మనము ఇట్లా చెవు దగ్గర వరకు ఇట్లా వరకు కూడా మనం వేసుకోవచ్చు.
ఓ ఫేస్ మొత్తం కవర్ చేసుకోవచ్చు.
ఈ విధంగా ఫేస్ మొత్తం కవర్ చేసుకునేసి మనం బండి డ్రైవింగ్ చేసినా కూడా మనకు చలిగాలి అన్నది తగలదనమాట.
హాయ్ హలో నమస్తే, welcome back to my channel Pradeep Thammadi Zindagi. So ఈరోజు వీడియో ఏంటంటే నేను హైదరాబాద్లోని కూకట్పల్లిలో గల Heart touch collections షాప్లో అయితే ఉన్నా. ఈ షాప్కి సంబంధించి ఇంతకుముందు ఒక వీడియో అయితే చేసిన, ఆ వీడియోకు మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే Heart Touch Collections one year anniversary అయితే నడుస్తుంది. ఈ సందర్భంగా ఐటమ్స్ పైన చాలా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారంట. కొత్త కొత్త ఆర్టికల్స్ అయితే ఉన్నాయంట. సో ఇక్కడ సార్ అయితే ఉన్నాడు, సార్ తోటి మాట్లాడి ఏమేం ఆర్టికల్స్ ఉన్నాయి, ఏమేం ఆఫర్స్ ఇస్తున్నారో తెలుసుకుందాం. Hi sir.
నమస్తే అండి.
సార్ సార్ మన షాప్ అడ్రస్ చెప్పండి సార్ ఫస్ట్.
సార్, మాది అడ్రస్ వచ్చేసి Heart touch collections అండి. కేపీహెచ్బి ఆర్టీ ఆఫీస్ పక్కనే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట.
Sir.
మావి ఇంకొక స్టోర్ కూడా ఉంది, అది ఆర్టీ ఆఫీస్ పక్కనే ఉంటుంది. కొత్తగా రీసెంట్గా మేము కూకట్పల్లిలో కూడా ఒక స్టోర్ని ఓపెన్ చేశాము. అది మెట్రో స్టేషన్ దగ్గర, కూకట్పల్లి మెట్రో స్టేషన్ దగ్గర pillar number seven eighty one దగ్గర ఉందన్నమాట.
Sir.
మాకు హైదరాబాద్లో ఫోర్ స్టోర్స్ ఉన్నాయి కంప్లీట్గా.
Sir.
ఒకటి మేడ్చల్లో, కేపీహెచ్బిలో రెండు, కూకట్పల్లిలో ఒకటి. మీకు ఆన్లైన్లో ఎక్కడికి కావాలన్నా కూడా పాన్ ఇండియా డెలివరీ అనేది మేము చేస్తాము. ఈ మంత్ థర్టీయత్కి మా ఫస్ట్ యానివర్సరీ ఉందన్నమాట.
Sir.
మా heart touch collections one year దాటి సెకండ్ ఇయర్లో అడుగు పెడుతున్న సందర్భంగా మా Heart touch కస్టమర్లకి, మా యూట్యూబర్ సబ్స్క్రైబర్కి మేము మంచి మంచి ఆఫర్స్తో పాటు మంచి మంచి కాంప్లిమెంట్స్ కూడా ఈ ఇయర్లో ఇస్తున్నాము.
Okay sir. Sir. Sir
అదేవిధంగా ఈ థర్టీయత్కి మీరు అందరూ కూడా మా స్టోర్కి విజిట్ చేయండి. Heart touch collections అంటే it's a brand,
కొత్త కొత్త ఆర్టికల్స్ ఏమున్నాయి, ఆఫర్స్ ఏమేమి ఉన్నాయి చెప్తారా సార్?
రైట్. ఈ వింటర్ సీజన్లో మీకు మంచి ఆఫర్స్తో మేము మీకు వింటర్కి సంబంధించిన Products అన్ని అందిస్తున్నాము.
సార్.
చూడండి, ఈ చలికాలంలో మీకు చాలా యూస్ఫుల్గా ఉండే ఇది చూడండి, మీకు <clears throat> వూల్ది అనమాట. ఇది Cap వస్తుంది, అదేవిధంగా ఇది మఫ్లర్ ఉంటుంది, ప్లస్ అదేవిధంగా ఈ ఈ విధంగా గ్లౌజెస్ అనేవి ఉంటాయి.
Sir.
ఇవి అన్నీ కూడా మీకు వూల్వే అనమాట. నేను ఒక్కసారి వేసుకొని చూపిస్తాను చూడండి.
Okay.
లుక్ వైజ్ కూడా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. దీన్ని మనము ఈ విధంగా వేసుకుంటాము. ఇది మఫ్లర్, ప్లస్ దీన్ని మనము <clears throat> cap అనమాట.
సార్.
దీన్ని ఈ విధంగా మనము వేసుకుంటాం అనమాట. చూడండి, ఈ విధంగా చెవులకి వెచ్చగా ఉంటుంది.
Wow, చాలా టైట్గా ఫిక్స్ అయిపోయింది
ప్లస్ ఎస్, దాంతోపాటు మీకు చూడండి ఈ వూల్వి అనమాట. మీ గ్లౌజెస్ చూడండి క్వాలిటీ ఎంత బాగున్నాయో. ఈ విధంగా మీకు సెట్ ఆఫ్ త్రీ వస్తాయి అనమాట. ఈ విధంగా సెట్ వస్తుంది మీకు.
సార్. ఈ మూడు ఒక సెటా సార్?
ఎస్, ఈ మూడు కలిపి ఒక సెట్ అనమాట.
సార్.
చాలా వెచ్చగా ఉంటుంది చూడండి. లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది.
వావ్,
దీన్ని మనము ఇట్లా చెవు దగ్గర వరకు ఇట్లా వరకు కూడా మనం వేసుకోవచ్చు.
ఓ ఫేస్ మొత్తం కవర్ చేసుకోవచ్చు.
ఈ విధంగా ఫేస్ మొత్తం కవర్ చేసుకునేసి మనం బండి డ్రైవింగ్ చేసినా కూడా మనకు చలిగాలి అన్నది తగలదనమాట.
సార్.
క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది చూడండి.
ఓ సార్.
కంప్లీట్ ఊల్ది అనమాట. కాస్ట్ విషయానికి వస్తే చెప్తున్నాను చూడండి, ఇది ఆన్లైన్లో వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు ఉంది.
సార్.
బట్ మా హార్ట్ టచ్ కలెక్షన్స్లో మీకు ఇస్తున్న price only two fifty rupees మాత్రమే.
Two fifty only.
ఇవి సెట్ ఆఫ్ త్రీ కలిపి మీకు రెండు వందల యాభై రూపాయలకే ఇస్తుంది అనమాట heart touch collections.
Sir.
Instant water heater అనమాట. చూడండి, ఇది కిచెన్లో సపోజ్ చాలా మందికి మా వాష్రూమ్లో బాత్రూంలో మీకు గీజర్స్ ఉంటాయి.
Wow,
బట్ మన కిచెన్లో వచ్చేసి మీకు హాట్ వాటర్ అనేది రాదు.
అవునవును
మన చల్ల నీళ్ళల్లో మనము అంట్లు కానీ లేదా ఏదైనా మనము చేతులు పెట్టినప్పుడు జల్ జల్దరిస్తుంది అనమాట.
అవునవును అవును, చలికాలం ఇబ్బందులు పడతారు సార్.
చల్ల చలికాలంలో చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అవునవును
సపోజ్ మనం వాష్ ఫేస్ వాష్ చేసుకోవాలన్నా కూడా మళ్ళీ గీజర్ ఆన్ చేయాల్సి వస్తుంది అనమాట.
అవునవును సార్.
అలాంటి వాళ్ళ కోసం మేము తీసుకొచ్చింది వాటర్ ఇన్స్టెంట్ వాటర్ హీటర్ అనమాట. కాస్ట్ విషయానికి వస్తే మీకు చూపిస్తాను నేను. దీని కాస్ట్ వచ్చేసి ఆన్లైన్లో మీరు ఒకసారి చెక్ చేసుకోండి, three thousand nine hundred and ninety nine rupees ఉంది.
Wow,
but heart touch collections మీకు ఇచ్చిన ఆఫర్ ప్రైస్ ఎంతో తెలుసా? ఓన్లీ త్రిబుల్ నైన్ మాత్రమే.
Triple nine.
Yes, చూడండి, మనం ఏసీకి సంబంధించి ఏసీ మనం యూస్ చేయకుండా మనం ఏసీలో యూస్ చేసే బ్లాంకెట్ అనమాట. ఇది లైట్ వెయిట్గా ఉంటుంది, చిన్న పిల్లలు కూడా చాలా బాగుంటుంది, ప్లస్ చాలా వెచ్చగా కూడా ఉంటుంది.
సార్.
చూడండి, ఇది క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఈ బ్లాంకెట్ పేరు ఏంటో తెలుసా మీకు?
సార్.
ఇది గ్లో బ్లాంకెట్ అంటారు అనమాట.
సార్ ఏం పేరు సార్?
గ్లో బ్లాంకెట్ అంటే మనకు నైట్ టైం పిల్లలకి ఇలా కప్పినప్పుడు ఇది గ్లో మెరుస్తూ ఉంటుంది అనమాట.
గ్లో మెరుస్తుందా సార్?
దీనికి గ్లో బ్లాంకెట్ అంటారు.
సార్.
ఆన్లైన్లో మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి, మీకు చెప్తున్నాను. దీని కాస్ట్ వెయ్యిన్ని నూట మూడు రూపాయలు.
సార్. సార్.
ఆన్లైన్లో one thousand one hundred and three rupees ఉంది. But Heart touch collections మీకు ఇచ్చే ప్రైస్ ఎంతో తెలుసా?
sir. ఎంత సార్?
కేవలం six hundred and seventy five rupees మాత్రమే. ఇది చూడండి, మీకు లేడీస్కి డ్రైవింగ్ చేసే వాళ్ళకి, బైక్ డ్రైవింగ్ వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనకు ఇది విండ్ ప్రూఫ్ క్యాప్ అనమాట. క్వాలిటీ ఎంత బాగుందో, ఎంత స్మూత్గా ఉందో చాలా స్మూత్గా ఉంటుంది, బట్ మనకు వెచ్చగా కూడా ఉంటుంది.
ఓ చాలా స్మూత్గా ఉంది సార్. అవును సార్.
సపోజ్ దీన్ని మనము బండి డ్రైవ్ చేసే లేడీస్ కోసమే, especially for ladies only, దీనికి ఓన్లీ లేడీస్కే ఇది.
ఓన్లీ లేడీస్ కదా సార్? సార్.
బండి డ్రైవ్ చేసే వాళ్లకు చూడండి ఈ విధంగా మనము ఇట్లా వేసుకొనేసి ప్లస్ చల్ల గాలి అనేది ఇక్కడ తగలకుండా ఉంటుంది. ఫేస్ కూడా కండ్లకు కూడా తగలదనమాట. ప్లస్ మీకు డస్ట్ అనేది లోపలికి రాదు, మీకు ట్యాన్ అనేది అవ్వకుండా ఉంటుంది అనమాట.
Okay sir. Okay okay sir.
ప్లస్ ఇది అవసరం లేదు అనుకుంటే దీన్ని మనము ఈ విధంగా ఏదైతే ఉందో దీన్ని ఈ విధంగా మనము రిమూవ్ కూడా చేసుకోవచ్చు అనమాట.
Sir మొత్తం రిమూవ్ చేయొచ్చా సార్? వావ్. సార్,
ఇంత వెచ్చగా ఉంటుంది. ప్లస్ మనకు దీనికి క్యాప్కి ఎంత కావాలంటే మనము అంత అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు దీనికి ఈ విధంగా అనమాట.
టైట్ చేసుకోవచ్చా సార్?
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు కాస్ట్ విషయానికి వస్తే చెప్పండి మీరు, దీని కాస్ట్ వచ్చేసి ఆన్లైన్లో four hundred and seventy five rupees ఉంది.
సార్ సార్
బట్ మా heart touch collections ఆఫర్గా మీకు ఇస్తున్న ప్రైస్ ఏంటంటే ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చూడండి, మ్యాగ్నెటిక్ గ్యాస్ లెవెల్ ఇండికేటర్ అన్నమాట. ఇప్పుడు ప్రతి ఇంట్లో గ్యాస్ సిలిండర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది అనమాట.
సార్ అవును సార్. అవును సార్.
బట్ గ్యాస్ మనకు ఎంత ఉంది అన్నది ఎవరికీ తెలియదు. మనం అనుకుంటాము ఉందిలే ఉందిలే అనుకుంటాం, బట్ గ్యాస్ అయిపోయిన తర్వాత మనము గ్యాస్కి మనం బుక్ చేయడం జరుగుతుంది.
అవును సార్.
ఈ విధంగా ఇది మ్యాగ్నెట్ అనమాట. మనము సిలిండర్కి తగిలిచ్చేస్తాము.
Sir. Sir
తగిలిచ్చిన తర్వాత ఈ విధంగా మనకు గ్రీన్ అంటే ఫుల్గా ఉన్నట్టు, ఈ విధంగా ఎల్లోయిష్గా వచ్చినప్పుడు సగం ఉన్నట్టు, ఈ డేంజర్ జోన్లో ఉన్నట్టు అనమాట. ఈ విధంగా ఇండికేట్ చేస్తూ ఉంటుంది గ్యాస్ సిలిండర్కి.
so okay sir.
మనము ఈజీగా చూసుకొని వచ్చి మనకు రెడ్ జోన్ వచ్చినప్పుడు మనం గ్యాస్ని మనము బుక్ చేసుకోవచ్చు అనమాట. దీని Cost విషయానికి వస్తే చెప్తున్నాను చూడండి, దీని కాస్ట్ ఎక్కువ ఏం కాదండి, వన్ వన్ ఫైవ్, నూట పదిహేను రూపాయలు మాత్రమే.
Okay okay sir. ఓన్లీ నూట పదిహేను. Okay sir.
ఇది పవర్ సేవర్ అనమాట. కరెంట్ బిల్లు ఎక్కువగా వచ్చే వాళ్ళకి మీరు ఈ ప్రోడక్ట్ని మీరు చాలా ఇన్స్టాగ్రామ్లో చూసే ఉంటారు, చాలా ట్రెండ్గా నడుస్తుంది.
Sir
ఆరు వందల ఇరవై ఐదు, ఐదు వందల పైనే ఉంటుంది వాళ్ళు ఇచ్చే రేట్ మీకు.
sir
but అది ఎలా ఉంటుందో కూడా తెలియదు. బట్ మేము ఇచ్చేది మీరు లైవ్లో చేతిలో పట్టుకోండి చూడండి, ప్రోడక్ట్ ఎలా ఉందో మీరు గమనిస్తారు.
sir
but cost విషయానికి వస్తే దీన్ని చెప్తున్నాను చూడండి, దీని cost only two hundred and twenty five rupees మాత్రమే మా దగ్గర.
two hundred twenty five.
Yes, దీంతో save up to forty percent electrical electrical bill అనమాట.
అవును
సో ఫార్టీ పర్సెంట్ వరకు కూడా మన బిల్ అనేది సేవ్ అవుతుంది అనమాట. లేడీస్ కోసం యూస్ఫుల్గా ఉండే హెయిర్ రిమూవర్ అనమాట. మన కాళ్ళ మీద కానీ వేళ్ల మీద కానీ హెయిర్స్ ఉంటాయి కదా, వాళ్ళకి రిమూవ్ చేసుకోవడానికి ఈ స్టోన్ అనేది ఉండేది.
సార్. అవునవును
దీని Cost మీకు ఇంతకు ముందు వన్ ఫిఫ్టీ రూపీస్లో ఇచ్చేవాళ్ళము.
sir.
But heart touch collections ప్రైస్గా మీకు సెవెంటీ ఫైవ్ రూపీస్లో ఇస్తున్నాము.
Okay sir.
ఇది Only seventy five రూపీస్కే ఇస్తున్నాం మీకు.
Only seventy five.
ఇది hair remover అనమాట.
Okay sir.
ఇదే విధంగా చూడండి, దీంట్లోనే మేము అప్గ్రేడ్ అయి తీసుకొచ్చిందనమాట, మీకు చూపిస్తున్నాను. ఇది ట్రిమ్మర్ అనమాట, హెయిర్ రిమూవర్ కూడా. చూడండి, దీన్ని ఆన్ చేసి చూపిస్తాను ఎంత క్వాలిటీ బెస్ట్గా ఉంటుందో. చూసారు కదా, ఈ విధంగా మీకు
Wow, ఎంతగా పోతున్నాయి సార్.
చూడండి, ఈ విధంగా హెయిర్ని, కాళ్ళ మీద ఉన్న హెయిర్ని కూడా మొత్తం కూడా తీసేస్తుంది అనమాట.
అవును సార్.
ఈజీగా ఉంటుంది.
క్లీన్ షేవ్ అవుతుంది సార్.
దీనికి ఎస్ ఈజీగా చూడండి, జీరోకి క్లీన్ అయిపోయింది కదా.
అవునవును సార్, క్లీన్ షేవ్ అయిపోయింది.
ఎస్, కాస్ట్ విషయానికి వస్తే మీరు ఎంత అనుకుంటున్నారు దీని కాస్ట్?
సార్ ఎంత సార్? ఫైవ్ హండ్రెడా సార్?
ఎస్, దీని కాస్ట్ నేను చెప్తున్నాను చూడండి, only one hundred and ten rupees మాత్రమే. ఒక్కసారి ఒక మగవాళ్ళు ఎవరైనా షేవింగ్ చేయించుకోవాలరా అంటే మినిమం అన్నా నూరు నుండి నూట యాభై రూపాయలు పే చేయాల్సి వస్తుంది.
అవును సార్.
బట్ దీంతో మినిమం అన్నా కూడా మనం పది సార్ల నుండి ఇరవై సార్లు షేవింగ్ చేసుకోవచ్చు.
Wow.
మీకు ఈ ట్రిమ్మర్ అనమాట. కాస్ట్ విషయానికి వస్తే only one hundred and ten rupees మాత్రమే. ఇది చూడండి మ్యాజిక్ కప్ అనమాట, మీకు చూపిస్తాను. దీంట్లో మనము వాటర్ అనేది నింపేస్తాము.
Okay sir.
లోపల నింపిన తర్వాత దీన్ని ఈ విధంగా క్యాప్ చేసేస్తాము.
Sir. Sir.
Cap చేసిన తర్వాత దీన్ని మనం డీప్లో పెట్టేస్తాం అనమాట.
Okay
డీప్లో పెడితే ఏమవుతుందిరా అంటే దీంట్లో ఉండే వాటర్ అంతా కూడా ఐస్ గడ్డ కట్టేస్తుంది అనమాట.
okay sir.
దీంట్లో మనం జ్యూస్ అనేది వేసుకుంటాము.
ఓకే
అంటే జ్యూస్లో ఐస్ వేయం మనము, ఐస్ మగ్గులో మనం జ్యూస్ వేస్తాం అనమాట.
ఓకే ఓకే okay okay sir.
చూడండి ఇంత టేస్ట్ అనేది మనకు ఈ విధంగా చేయడం వల్ల జ్యూస్ టేస్ట్ అనేది మారదనమాట. so మేము మీకోసమే నేను ఈ విధంగా వెతికి వెతికి తీసుకొచ్చాను.
Okay okay sir.
ఇది
అంటే ఇప్పుడు జ్యూస్లో ఐస్ కలవదు కదా సార్?
ఐస్ కలవదు, ప్లస్ టేస్ట్ అనేది మారదనమాట.
ఓకే ఓకే,
మీకు ఐస్ సపరేట్గా ఉంటుంది, దీంట్లో జ్యూస్ సపరేట్గా ఉంటుంది అనమాట.
సపరేట్గా ఉంది, కూల్గా ఉంటుంది.
కానీ ఆ కూలింగ్ మాత్రం మీకు చల్లగా ఉంటుంది అనమాట.
Okay sir.
Cost ఎంతో కాదు, one hundred and fifty five rupees మాత్రమే. ఇది చూడండి క్యాంపెయిన్ లైట్. మనము దీన్ని మొబైల్ని ఎలా ఛార్జ్ చేసుకుంటామో ఆ విధంగా ఛార్జ్ చేసుకుని ఎక్కడ ఉన్నా కూడా దీన్ని మనం హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఈ విధంగా మనము హ్యాంగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా Minimum అన్నా కూడా ఒక్కసారి మనం ఛార్జ్ చేస్తే ఇది ఫార్టీ టు వన్ అవర్ వరకు కూడా నడుస్తుంది.
Okay sir. One hour వరకు వస్తుందా సార్?
ఎస్, వన్ అవర్ కూడా వన్ అవర్ వరకు కూడా నడుస్తుంది. మనం ఎక్కడ ఉన్న నైట్ క్యాండిల్ లైట్ లైటింగ్లో మనము ఏదైనా సపోజ్ డిన్నర్ కానీ ప్లాన్ చేసినప్పుడు చాలా బాగా ఉంటుంది, చాలా ట్రెండీగా కూడా ఉంటుంది.
Okay sir. ఓ
కింద వేసినా కూడా పగలదు.
అన్బ్రేకబులా సార్ ఇది?
ఎస్, చూసారా, ఈ విధంగా అన్బ్రేకబుల్, కింద పడినా కూడా పగలదనమాట.
Okay okay sir.
కాస్ట్ విషయానికి వస్తే Heart touch collections మీకు ఇస్తున్న ప్రైస్ ఇప్పుడు కేవలం one hundred and ten rupees మాత్రమే.
One టెన్నా సార్?
వన్ టెన్కి మీకు ఇంత మంచి ప్రోడక్ట్ వస్తుంది అనమాట. ఇది ఎయిర్ సోఫా అనమాట. ఇప్పట్లో మీకు ఆ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ మీకు ఫేస్బుక్లో కానీ బాగా ట్రెండీగా నడుస్తున్న ప్రోడక్ట్ అనమాట ఇది. దీనికి ఒక బ్లోయర్ కూడా ఇస్తాడు మీకు, పంప్ అనమాట.
సార్, గాలి కోసం.
ఎస్, గాలి కోసము పవర్తో అది పవర్తో మనకు నడుస్తుంది అనమాట.
Okay sir. Okay sir.
Plus ఇది చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. మనము టీవీ కానీ లేదా బాల్కనీలో కూర్చొనేసి ఈ విధంగా ఏదన్నా కూడా మనము హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
Sir.
Price ఇది ఆన్లైన్లో ఎంతో తెలుసా మీకు, three thousand nine hundred ninety nine rupees ఉంది. బట్ మా Heart touch collections మీకు యానివర్సరీ ఆఫర్గా మేము ఇస్తున్న price only one thousand nine hundred ninety nine rupees మాత్రమే.
Sir.
మేము తీసుకొచ్చామన్నమాట ఒకటి ఇన్సెక్యులర్ మస్కిటో కిల్లర్ అనమాట. ఇన్సెక్యులర్ ఇలాంటిది చాలా బాగుంది, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. దీనికి ఆఫర్ ప్రైస్గా మేము దసరా దీపావళిలో కూడా చాలా బాగా అమ్మాము.
Sir.
దీని కాస్ట్ వచ్చేసి ఆన్లైన్లో మూడు వందల డెబ్బై ఐదు రూపాయల వరకు ఉంది.
Okay sir.
But మీకు Heart touch collections ఇస్తుండేది ఈ offers one hundred and seventy five రూపీస్కే ఇస్తున్నాం మీకు మేము.
Sir one seventy five.
One seventy ఫైవ్కే మీకు ఇలాంటి మస్కిటో కిల్లర్ అనేది వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బెస్ట్ క్వాలిటీతో ఉందన్నమాట. ఆ Offers అనేవి కేవలం ఈ నెల ముప్పైవ తారీఖు వరకు మాత్రమే ఉంటాయి.
Okay sir. Okay sir.
దీంట్లోనే కొంచెం హెవీగా తీసుకొచ్చింది heart touch collections mosquito killer అనమాట. చూడండి, దీంట్లో కొంచెం హెవీగా తీసుకొచ్చింది చూడండి, మస్కిటో కిల్లర్ అనమాట. ఇది కూడా మనము బెడ్రూమ్లో కానీ మన లేకుంటే హాల్లో కూడా పెట్టుకునేసి మనము ఆన్ చేసుకున్నాం రా అంటే ఏదైతే ఇది లోపల లైట్ ఉందో అది యూవీ రేస్ వస్తుందన్నమాట.
Okay sir. Okay sir.
ఇవి యూజ్ ఇది యూజ్ చేయడం ఎలాగా అంటే చూడండి, మన బెడ్రూమ్లో కానీ లేదా హాల్లో కానీ కరెంట్ లైట్స్ అన్నీ కూడా బంద్ చేసిన తర్వాత ఇది పని చేయడం జరుగుతుందన్నమాట.
Okay sir.
మీరు లైట్లు పెట్టుకుని దీన్ని ఆన్ చేసి మస్కిటోస్ చచ్చిపోవాలంటే అంటే దీంట్లో చచ్చిపోవు.
Okay sir. ఇది ఎంత sir price?
ఇది దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ మా దగ్గర.
Four hundred.
అదే విధంగా చూడండి, ఇది రెండు కూడా మీకు పవర్ ఉన్నప్పుడు మాత్రమే, Current ఉన్నప్పుడు మాత్రమే మీరు దీన్ని యూజ్ చేయగలరు.
Okay sir. Okay sir.
But power లేకుండా ఉన్నప్పుడు కూడా చూడండి, బ్యాటరీ ఆపరేటెడ్ అనమాట. ఇది మనం మన మొబైల్ని ఎలా చార్జ్ చేసుకుంటామో ఆ విధంగా చార్జ్ చేసుకునేసి దీన్ని మనము యూజ్ చేసుకోవచ్చు.
Sir.
ఈ విధంగా చూడండి, ఈ విధంగా యూవీ రేస్ అనేది వస్తుంది.
Wow, on అయింది.
లుక్ వైజ్ కూడా చాలా బాగుంది చూడండి, చాలా బాగుంది.
అవును సార్.
దీన్ని ఈ విధంగా మనము తీసి వాష్ కూడా అంటే I mean clean కూడా చేసుకోవచ్చు. దోమలు చనిపోయిన తర్వాత దాన్ని తీసేయచ్చు. ప్లస్ ఎక్కడ ఉన్నా కూడా దీన్ని హ్యాంగ్ కూడా మనం చేసుకోవచ్చు.
ఓకే సార్. అవునవును.
కాస్ట్ వచ్చేసి దీని cost six hundred seventy five rupees ఉంది మా దగ్గర.
Okay sir.
But మీకు ఈ యానివర్సరీ ఆఫర్గా మేము Heart touch collections ఇస్తున్న ప్రైస్ వచ్చేసి only six hundred twenty five rupees మాత్రమే. మా Heart touch collections మళ్ళీ రీస్టాక్ అయిన ఇది పల్స్ డిస్పెన్సర్ అనమాట. చూడండి, ఈ విధంగా సిక్స్ లేయర్స్తో వస్తుంది మీకు. ఈ విధంగా సిక్స్ లేయర్స్తో ఉంటుంది.
సార్.
మనం దీంట్లో ఏమున్నా కూడా కిలో వరకు కూడా ఏదైనా షుగర్ కానీ దాల్ కానీ రవ్వ ఏమున్నా కూడా మనం దీంట్లో వేసుకోవచ్చు. ఈ విధంగా తీసుకోవచ్చు.
సార్ ఒక్క ఒక్క దాంట్లో కేజీ పడుతుందా సార్?
ఎస్, ఒక్కొక్క దాంట్లో కిలో పడుతుంది.
Okay sir.
దీంట్లో చిన్నది కూడా మా దగ్గర దొరుకుతుంది అనమాట.
Sir.
ఇది మళ్ళీ రీస్టాక్ అయింది మా దగ్గర. ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేసి పద్నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు.
Sir.
Plus దీంట్లో చిన్నది ఉంది, పన్నె పదకొండు వందల ఇరవై ఐదు రూపాయలకే వచ్చేస్తుంది మీకు డిఫరెంట్ సైజులో. ఇది హాఫ్, ఇది వన్ కిలోది, అది చిన్నది అనేది హాఫ్ కిలోది అనమాట. మా Heart touch collections కొత్తగా వచ్చిన ఇవి వార్డ్రాప్స్ అనమాట.
Sir.
చూడండి, దీని కాస్ట్ వచ్చేసి six thousand five hundred rupees. మీకు ఇండియావి దొరుకుతాయి, మా దగ్గర ఉండేటివన్నీ కూడా ఇంపోర్టెడ్ అనమాట. ఇవి చూడండి, అక్రలిక్ది, అన్బ్రేకబుల్, పగలదనమాట మీకు. దీని cost six hundred six thousand five hundred rupees ఈ విధంగా ఉంటుందన్నమాట. చూడండి, దీంట్లో మనము హాస్టల్లో ఉండే అమ్మాయిల కోసం కానీ లేదంటే బ్యాచిలర్స్కి వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈజీగా క్యారీ చేయొచ్చు, ఈజీగా మనము దీన్ని తీసుకొని పోవచ్చు అనమాట. Six thousand five hundred rupees మాత్రమే. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మీకు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ టైప్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు Different different రేట్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్గా ఉంటాయి అనమాట మీకు.
Okay sir.
ఇది చూడండి, డబుల్ లేయర్ లిక్విడ్ డిస్పెన్సర్ అనమాట. లిక్విడ్ అనేది దీంట్లో వేసేస్తాం మనము. ఈ విధంగా స్ప్రే చేసి మనం ఏవైతే గిన్నెలు గిన్నెలు తోముకోవడానికి అనమాట.
Okay sir.
ఇది Liquid dispenser కొత్తగా వచ్చింది.
Okay sir.
బట్ దీని కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా దగ్గర. బట్ ఇప్పుడు దీనికంటే కూడా అప్గ్రేడ్ అయ్యి వచ్చింది అనమాట మా దగ్గర ఇంకొకటి చూడండి, liquid dispenser with soap soap అనమాట.
Sir.
Three in one soap dispenser కొత్తగా వచ్చిందనమాట.
Okay sir.
చూడండి, దీంట్లో మనం ఈ విధంగా లిక్విడ్ వేసుకోవచ్చు. ఈ విధంగా పైన సోప్ అనేది కూడా వేసుకునేసి మనం ప్రెస్ చేసి మన గిన్నెల్ని మనము తోముకోవచ్చు అనమాట.
సార్.
గిన్నెలు వాష్ చేసుకోవడానికి ఇది చాలా బాగుంది. ఇది కొత్తగా వచ్చిన three in one dispenser, liquid dispenser, cost one hundred and fifty rupees మాత్రమే.
sir. వీళ్ళ దగ్గర ఇంకా చాలా ట్రెండింగ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి వాషింగ్ మిషన్ టాబ్లెట్స్ నలభై రూపాయలంట. ఫుట్ ఎయిర్ పంపు మూడు వందల పదిహేను రూపాయలు. Portable gas stove with cylinder just five hundred rupees. Self defence stick మూడు వందలు. Stomach slim belt just two fifty rupees. Dynamic acupuncture disc మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. Double battery car washing kit పద్నాలుగు వందలు. ఇలా వీళ్ళ దగ్గర పన్నెండు వందల రకాల ట్రెండింగ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ షోలో కలుద్దాం. అంతవరకు సెలవు, శుభదినం.